నవరాత్రులు అంటే హిందూ పండుగ. ఇది 9 రాత్రులు అనే అర్థంలో ఉంది. ఈ పండుగ 9 రోజుల పాటు ప్రధానంగా దుర్గాదేవి లేదా శక్తి దేవత యొక్క 9 రూపాలను పూజించి ఆరాధించే ఉత్సవం. ఈ పండుగలో ఆరుగురు దేవతలు, ముఖ్యంగా దుర్గామాత, పార్వతి, సారస్వతి మరియు ఇతర శక్తి దేవతలు భక్తులను బలపరుస్తాయని భావిస్తారు. నవరాత్రుల ముఖ్యాంశాలు. నవరాత్రులు పదే పదే సంవత్సరంలో 5 సార్లు జరుపుకుంటారు. వాటిల్లో ముఖ్యమైనది శారద నవరాత్రులు, సెప్టెంబర్, అక్టోబర్ నెలలో. 9 రోజుల్లో ప్రతిరోజూ దుర్గాదేవి యొక్క ఒక రూపాన్ని ప్రార్థిస్తారు. నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి శుక్రవారం నాడు శుద్ధ పాడ్యమి నుండి చివరి రోజున దసరా, విజయదశమి రోజుతో ముగుస్తాయి. భారతదేశంలోని విభిన్న ప్రాంతాల్లో ఈ పండుగ జరుపుకునే విధానం కొంచెం భిన్నంగా ఉంటుంది. ఉదాహరణకు, ఉత్తర భారతదేశంలో ఉపవాసాలతో పాటు ప్రాణాయామాలు, నృత్యాలు, నాటకాలు జరుగుతాయి. గుజరాత్ రాష్ట్రంలో గార్బా నృత్యం చాలా ప్రసిద్ధి. ఈ పండుగ ద్వారా చెడు శక్తులపై మంచి యొక్క విజయం సందేశం కల్పిస్తారు. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. నవరాత్రి దివ్య స్త్రీ తత్వానికి అంకితం అయింది. ఇది సృష్టిలోని త్రిగుణాల సత్వ, రజస, తమస ప్రకాశవంతమైన అభివృద్ధిని సూచిస్తుంది. ఈ కాలంలో శరీరం, మనసు పవిత్రంగా ఉంచి ఆధ్యాత్మిక శుద్ధి, ఆరాధన చేసే సమయం. కొత్త పనులు ప్రారంభించడానికి, రోగాలు, చేష్టలను తొలగించడానికి, సంపద కోసం భక్తులు ఈ సమయంలో ప్రార్థనలు చేస్తారు. సంక్షిప్తంగా నవరాత్రులు ఒక పవిత్రమైన 9 రోజుల ఉత్సవం. ఇది శక్తి దేవతను, దుర్గాదేవిని ఆరాధించే సమయంగా భావిస్తారు. ఇది ఆధ్యాత్మిక శక్తి పెంపు కోసం, చెడు దుర్గుణాల నాశనం కోసం జరుపుకునే పండుగ.